నిజమైన దేశభక్తి. స్వేచ్ఛ స్వాతంత్రాలు దేశ ప్రగతికి పునాది రాళ్ళు అని జాతికి సంక్రమించిన జన్మ హక్కులు. స్వేచ్ఛ వ్యక్తిగతమైనది, స్వాతంత్రం సామాజికమైనది. స్వాతంత్రం లేకుండా స్వేచ్ఛ ఉండదు, స్వేచ్ఛ లేని స్వాతంత్రానికి అర్థము లేదు. స్వేచ్ఛ స్వాతంత్రాలు లేని సమాజం అశాంతికి, అలజడికి లోనవుతుంది. హక్కులను బాధ్యతలను సమన్వయం చేసుకుంటూ సంయమనంతో వ్యవహరించడం పైనే దేశ సామాజిక పరిస్థితులు ఆధారపడి ఉంటాయి. ఆది నాహ శ్యామ శరదః శతం అని యజుర్వేదం పేర్కొంది. ఎవరికి బానిసలు కాకుండా నిత్య స్వతంత్రులుగా జీవించే భాగ్యాన్ని అని అనుగ్రహించమని దైవాన్ని ప్రార్థించాలన్నదే వేదవాక్కు. దేశం పురోగించాల పురోగమించాలంటే ప్రజలు నైతిక సూత్రాలకు లోబడి జీవించాలి. ప్రజల్లో దేశభక్తి, త్యాగము, సహనము వంటి మేల్మి గుణాలు దేశ సంస్కృతిని ప్రతిబింబిస్తాయి. స్వేచ్ఛ అనేది మానవ జాతికి ఊపిరితో సమానం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలతో దేహంలో జీవకళ తొణికిసలాడినట్లే స్వేచ్ఛా స్వాతంత్రాలతో దేశంలో చైతన్యం వెల్లివిరుస్తుంది. బాధ్యతతో కూడిన స్వేచ్ఛ జీవనమే స్వాతంత్రంగా మహాత్మా గాంధీ పేర్కొన్నారు. ఏ జాతికైనా అసలైన సిరి సంపదలు దేశ ప్రజల ఆత్మబలం, మనోధైర్యాలు. దేశభక్తి సమాజాన్ని ఏకీకృతం చేస్తుంది. దేశభక్తి అంటే దేశం పట్ల ప్రేమాభిమానాలు, విధేయత, అంకిత భావాలను ప్రదర్శించడము, దేశ సాంస్కృతిక చారిత్రాత్మక వారసత్వాన్ని గౌరవించడము, దేశ యశస్సుకు శ్రేయస్సుకు కట్టుబడి వ్యవహరించడము. ఏ దేశ గౌరవమైనా అక్కడి ప్రజల జీవన విధానంపై, వారు అనుసరిస్తున్న పద్ధతులపై ఆధారపడి ఉంటుంది. పౌరులు తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహించడమే అసలైన దేశభక్తి అని, బాధ్యతాయుతమైన పౌర సమాజంతోనే దేశంలో శాంతి నెలకొంటుందని మనుస్మృతి స్పష్టం చేస్తుంది. సమైక్యతను పాటిస్తూ, సమగ్రతను అనుసరిస్తూ వ్యక్తులు తమ దేశం పట్ల విధేయతను కనపరచడం ద్వారా మాతృభూమి రుణం తీర్చుకోవచ్చని మహాభారతం శాంతి పర్వంలో ధర్మరాజుకు భీష్ముడు ఉపదేశించాడు. దేశ భద్రత, ఐక్యత, సంపద, సంస్కృతి, గౌరవాలను కాపాడడం సైతం దేశభక్తిని ప్రకటించడమే. ప్రకృతిని పరిరక్షించడము, ప్రజల మధ్య సహకారాన్ని పెంపొందించడం కూడా దేశభక్తి అవుతుందని పద్మపురాణము విశ్లేషిస్తుంది. మన భారత జనయిత్రి అపూర్వమైన అపురూపమైన దివ్యధాత్రి. యోగభూమిగా, కర్మభూమిగా, పుణ్యభూమిగా తేజరిల్లుతుంది. భారతీయులందరూ క్రమశిక్షణతో వ్యవహరిస్తూ, బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తూ దేశ అభ్యున్నతికి నిరంతరం పాటుపడాలనేది అర్షధర్మం నిర్దేశిస్తుంది. సత్యం, ధర్మం, శాంతి, న్యాయం అనే నాలుగు చక్రాలతోనే ప్రజాప్రగతి రథం ముందుకు పయనిస్తుంది. దేశమంటే చైతన్యయుతమైన ప్రజా సమూహము. తమ విద్యుక్త ధర్మాలను నిబద్ధతతో పాటించే జనజీవన చేతనము. స్వతంత్రము, స్వయం కృషి, స్వావలంబనము మేలు కలయికలతోనే వ్యక్తుల జీవితం సార్థకమవుతుంది. కర్తవ్య దీక్షలో పురోగమిస్తూ కార్యోన్ముఖులై శ్రమేవ జయతే అనే సూత్రాన్ని నిరంతరము అవలంబించాలి. అదే మనము దేశమాతకు సమర్పించే అమూల్యమైన కానుక.